Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో 3 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఏ పథకం అమలు చేయబోతున్నారు, రైతులకి ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే Rythu Bharosa, రైతు రుణమాఫీ అని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అయితే రైతులకైతే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతులకైతే ఈ 3 పథకాలు అమలు చేస్తామనేసి హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్న కొంతమంది రైతులకు ఈ 3 పథకాలు అమలు చేసింది, కొంతమంది రైతులకు అమలు చేయలేదు. కాబట్టి త్వరగా ఈ 3 పథకాలు అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, అర్హులు ఏంటి అని దానిపై నేను ఈ వీడియోలో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకి అయితే రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ వీళ్ళకైతే రైతు మాఫీ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకున్నారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకుని అధికారులు ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు రూపాయి నుంచి 2 లక్షల లోపు వాళ్ళకైతే రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. రేపటి నుంచి మనకైతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకు మాత్రమే రైతు మాఫీ చేస్తారంట రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకి. అలానే మనకైతే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా రైతు మాఫీ చేస్తామనేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. కాబట్టి దాన్ని కూడా త్వరలో మనకైతే రైతు మాఫీ చేయబోతున్నారు. అంటే రూపాయి నుంచి 2 లక్షల లోపు, 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు మాఫీ చేయబోతుంది త్వరలో. మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే చేయబోతుంది. కాబట్టి మీ Bank account పనిచేస్తున్నా లేదో చూసుకోండి. కాబట్టి గతంలో కొంతమంది రైతులకైతే పాస్బుక్ లో పేరు కరెక్ట్ గా లేదనేసి, Bank account link కాలేదనేసి, ఆధార్ కార్డు లింకు కాలేదనేసి కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి అవన్నీ సరి చేసుకోవాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది.
ఇవన్నీ సరి చేసుకుంటేనే మీకు అయితే రైతు మాఫీ చేస్తారంట రేపటి నుంచి. కాబట్టి మొత్తం అయితే ఇది. అలానే మరో పథకం వచ్చేసి Rythu Bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే Rythu Bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏం చెప్పారంటే 15,000 కాస్త 12,000 చేసి యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి కొంతమందికి యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి, కొంతమంది వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే జమ అయ్యాయి. కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యి వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదో, కొంతమంది వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ అయ్యి యాసంగికి సంబంధించిన డబ్బులు జమ కాలేదో Rythu Bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా వాళ్ళకైతే రేపటి నుంచి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం సమర్పించారు. ఏ రైతుకైతే యాసంగికి సంబంధించింది కానీ వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదో బ్యాంక్ ఖాతాలో, కాబట్టి వాళ్ళకైతే రేపటి నుంచి Rythu Bharosa పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి మనకైతే 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. ఒకవేళ వర్షాకాలం సంబంధించింది యాసంగికి సంబంధించి రెండు జమ కాకపోతే అవి కూడా జమ చేస్తారంట రేపటి నుంచి. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, కౌలు రైతులకి ఈ పథకం అమలు చేస్తారంట. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట పెట్టుబడి సాయంగా. అలాగే మరో పథకం వచ్చేసి వ్యవసాయ కూలీలు కూడా అమలు చేస్తామనేసి కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి అదే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఎవరైతే వ్యవసాయ కూలీలుగా చేస్తున్నారో వాళ్ళకైతే ఎకరానికి 12,000 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. తొలి విడత 6,000, రెండో విడత 6,000. అదే మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. ఇది కూడా రేపటి నుంచి అమలు చేయబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. దీని సంబంధించిన దరఖాస్తులు పూర్తి అయిపోయాయి కాబట్టి రేపటి నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి ఇది ఒక అని చెప్పచ్చు. కాబట్టి రేపటి నుంచి అయితే రైతు రుణమాఫీ, Rythu Bharosa, అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతులకి, కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకి అందరికైతే రేపటి నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మీ బ్యాంకులు పనిచేస్తున్నా లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకులు పనిచేయకపోతే ఈ 3 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ కాదంట. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.